మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున చేరిన సహోదరులకును పేరు పేరున వందనములు తెలియజేయుచున్నాను. ప్రియమైన సహోదరులారా, ఈరోజు ముందుగా ప్రార్థన చేసుకొని వాక్య భాగమునకు వెళదాం. స్తుతులకు పాత్రుడా, పరలోకమున్న తండ్రి, మీరు పరలోకముందున్నారు, మేము భూమి మీద ఉన్నాం. పరలోకం మీ సింహాసనం అయితే భూమి మీ పాదపీఠం. మీ పాదాల చెంత చేరి శిరసా వహించి తండ్రి, కేవలం మానవులు గనుక, వాక్యం మీది గనుక మీరే మాకు బోధించి ఈ వాక్యము విశేషంగా తల్లిదండ్రులు పిల్లలకు, పిల్లలు పెంచటంలో తల్లిదండ్రుల బాధ్యతను వివరిస్తుండగా మీరే మాకు బోధించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరులారా, ఈరోజు వాక్య భాగము చదువుకుందాం. క్రొత్త నిబంధన అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనము చదువుకుందాం. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. మరి ఇంకొక లేఖన భాగం కూడా చదువుకుందాం. కొలసీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనములో, తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. ఈ రెండు లేఖనాలను బట్టి ఈరోజు వాక్య భాగములో మరి తల్లిదండ్రులు పిల్లలు పెంచుటలో బాధ్యత అనే అంశాన్ని గురించి ఈరోజు కొద్ది నిమిషాలు తెలుసుకుందాం. అంశము తల్లిదండ్రులు పిల్లలను పెంచుట విషయములో బాధ్యత అనే అంశాన్ని గురించి ధ్యానిస్తుండగా రెండు లేఖన భాగాలు మనం చదివి ఉన్నాం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనము మరియు కొలసీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. ఇందులో మనం చూసినట్లయితే ఇక్కడ లేఖన భాగము దేవుని వాక్కు, దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే తండ్రులారా అని సంబోధింపబడింది. తండ్రులారా అంటే ఫాదర్స్ అని ఇంగ్లీష్ పదం. అదే గ్రీక్ పదములో చూసినట్లయితే పాటర్, PATER, పాటర్, Greek word. Greek పదం అర్థం ఏంటంటే తండ్రులారని లేక తల్లిదండ్రులని చెప్పవచ్చు, అది అర్థం. కాబట్టి ఈ రెండు లేఖనాల్లో మనం చదివినప్పుడు తండ్రులారా అంటే తండ్రులారా, తల్లిదండ్రులారా అని అర్థం. తల్లిదండ్రులారా, మీ పిల్లలు పెంచుటలో బాధ్యత అనే అంశాన్ని గురించి చదువుతున్నప్పుడు ముందుగా తల్లిదండ్రులు ముందు మాటగా తల్లిదండ్రులు పిల్లలు పెంచటంలో, ఎందుకంటే దేవుడు పిల్లలు బ్లెస్ చేసి ఆశీర్వదించి ఆ కుటుంబానికి పిల్లలు ఇస్తాడు. దేవుని యొక్క బహుమానం, దేవుడి బ్లెస్ వలనే పిల్లలు పుడతారు. కాబట్టి ఆ పిల్లలను పెంచుటలో మొట్టమొదటగా తల్లిదండ్రుల నడవడే పిల్లలకు ఆదర్శంగానో మాదిరిగానో ప్రోత్సాహకరంగానో ఉండవలేను. రెండవదిగా తల్లిదండ్రులు పిల్లల విషయంలో పిల్లల హృదయాలు చాలా పవిత్రమైనవి కాబట్టి తల్లిదండ్రుల హృదయాలు పిల్లల తట్టు తిరగాలి. ఎందుకంటే పిల్లల హృదయాలు చాలా పవిత్రమైనవి కాబట్టి తల్లిదండ్రుల హృదయాలు పిల్లల తట్టు తిరిగి పిల్లల హృదయాలకు అనుగుణంగా ఉండాలి. మూడోదిగా చూసినట్టయితే పిల్లలు పెంచుటలో ఎలాంటి పక్షపాతం ఉండకూడదు. నలుగురు పిల్లలు ఉన్నారు, అందరినీ ఒకే విధముగా పెంచాలి. ఇందులో నో పార్షియాలిటీ, పక్షపాతం ఉండకూడదు. ఇది ముందు మాటగా. ఇప్పుడు లేఖన భాగం మనం చదివినాం. లేఖన భాగం చదివినప్పుడు అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనములోను, కొలసీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనములో చూసినట్లయితే తల్లిదండ్రులు పిల్లలు పెంచుటలో దేవుని వాక్యము, వర్డ్ ఆఫ్ గాడ్ ఏమి సెలవిస్తుందంటే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక అని ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది. మరి అదే విధముగా కొలసీ పత్రికలో 3వ అధ్యాయం 21లో కూడా తండ్రులారా అంటే తల్లిదండ్రులారా, పిల్లలు మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి అని ఉంది. అంటే తల్లిదండ్రులు పిల్లలు పెంచేటప్పుడు పిల్లలకు కోపం పుట్టించకూడదు. అంటే పిల్లలు పెంచటంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరియు తర్వాత భాగంలో చూసినట్టయితే ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయం 4వ వచనం రెండో భాగంలో పిల్లలను శిక్షలోను బోధలోను, ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. అంటే మొట్టమొదటగా మొదటి భాగంలో బోధ. బోధ అనగా ట్రైనింగ్, శిక్షణ, శిక్షణ. ఆ రెండవదిగా బోధ, దేవుని హితబోధ. అంటే ఇంగ్లీష్ పదం అంటే అడ్మోనిషన్. అడ్మోనిషన్ అంటే అది హితబోధ. హితబోధ అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మంచి నడవడిలో నడుచుకోమని హితబోధ, మంచి ప్రవర్తన బోధ చేయటం. తల్లిదండ్రులు మొట్టమొదటిగా చూసినట్టయితే పిల్లలకు కోపము రేపక, వారి మనసులు కృంగినట్లుగా చేయక పిల్లలు పెంచటంలో శ్రద్ధ వహించాలని మొదటగా చదివినాము. ఆ రెండవదిగా చూసినట్లయితే పిల్లలను పెంచుటలో ఒకటి మంచి శిక్షణ ఇవ్వాలి. రెండవదిగా దేవుని యందు భయభక్తులలో హితబోధ చేయాలి, ఆరోగ్యకరమైన బోధ చేయాలి. సౌండ్ డాక్ట్రిన్, మంచి హితబోధ పిల్లలకు బోధించాలి. ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యతని దేవుడు సెలవిస్తున్నాడు. ఇది దేవుని మాట. అయితే మొట్టమొదటగా మనం పిల్లలకు కోపం రేపొద్దు, కోపం వచ్చేటట్టుగా చేయకూడదు, వాళ్ళ మనసు కృంగేటట్లుగా వాళ్ళు నిరుత్సాహపరచకూడదని తెలుసుకున్నాం. తర్వాత చూసినట్టయితే శిక్షణ, ట్రైనింగ్. ఈ ట్రైనింగ్లో అంటే మంచి పిల్లలకు తల్లిదండ్రులు చేయాల్సిన గొప్ప బాధ్యత ఏంటంటే, దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేసి పిల్లలు ఇచ్చినప్పుడు పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ చేయాలి, మంచి ట్రైనింగ్ ఇవ్వాలి, మంచి విద్య నేర్పాలి. నువ్వు తిన్నావో తినలేదో, నువ్వు ఎన్ని శ్రమలు పడుతున్నావో డజంట్ మ్యాటర్, కానీ పిల్లల విషయంలో శ్రద్ధ వహించి పిల్లలకు మంచి శిక్షణ ఇవ్వాలి, మంచి విద్య నేర్పాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. రెండవదిగా చూసినట్టయితే దేవుని యందు భయభక్తులు చిన్నప్పటి నుంచే పెంచాలి, బాల్య వ్యవస్థ నుండే. ఎందుకంటే మ్రొక్కైనది వంగనది మ్రానై వంగునా అని తెలుగులో సామెత ఉంది. బాలుడు నడవలసిన త్రోవ బాల్య దినముల నుండే వారికి దేవుని యందు భయము, భక్తి, దేవుడు ఉన్నాడని, దేవుడు మన యొక్క ప్రవర్తన అంతా కూడా తేటగా చూస్తున్నాడని పిల్లలకు చెబుతూ ఉండాలి. ఇది హితబోధ. ఈ రెండు ఎప్పుడైతే మంచి విద్య నేర్పుతూ, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పుతారో తల్లిదండ్రులు, ఈ రెండు కలిగి ఉన్నప్పుడు బుద్ధి, జ్ఞానము, వివేకము పొందుటకు మూలం. ఇది మూలం, ఈ రెండు మూలం. మంచి ఎడ్యుకేషన్, మంచి చదువు. రెండవది దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకునటంలో సమాజములో మంచి పేరు తెచ్చుకునే విధముగా మంచి సహవాసములో ఎదగటానికి హితబోధ తల్లిదండ్రులు చేయాలి. ఈ రెండు కలిగి ఉంటారో అప్పుడే బుద్ధి, జ్ఞానము, వివేకము పొందుటకు మూలం.
తప్పనిసరిగా తల్లిదండ్రులు బిడ్డల ఎడల, ఎందుకంటే దేవుడు మీకు ఈ బిడ్డలను ఇచ్చాడు, ఒక విధంగా పెంచమని మీకు బాధ్యత ఇచ్చాడు. ఈ బాధ్యతను తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా బాధ్యతగా నెరవేర్చవలసిన అవసరం ఉన్నదే. తర్వాత చూసినట్లయితే ఇవి అలా ఉంచేసి, లేదండి నేను కొన్ని వందల ఎకరాలు ఇస్తాను, ఎంతో కోట్ల రూపాయలు డబ్బిస్తాను, లేకపోతే అనేక అపార్ట్మెంట్లు సంపాదించి ఇస్తాను, లేకపోతే ఇంత బంగారము, కొన్ని కిలోలు బంగారము ఎంత ఇచ్చినా కూడా రేపు ఒక రోజు ఈ యొక్క ఆస్తి మొత్తం కూడా తరిగిపోయాయి, అరిగిపోయాయి. ఈ శాశ్వతం కాదు. తర్వాత ఒకవేళ ముందు చెప్పుకున్నట్టుగా శిక్ష, అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగే మంచి నడవడి గనక నేర్పకుండా ఈ మాత్రం ఇచ్చామనుకో, ఇవి తరిగిపోయినప్పుడు వారే అంటారు, ఏమిచ్చారు మాకు, మాకేమిచ్చారు, ఇన్ని ఇచ్చారు, ఏమిచ్చారు అంటే వారికి తృప్తే లేదు, నో సాటిస్ఫాక్షన్. ధనము వలన తృప్తి ఉండదు. ధనము శాశ్వతం కాదు, ధనము అస్థిరము. తెలుగులో ఒక సామెత ఉంది, బండ్లు ఓడలట, ఓడల బండ్లు అవుతాయట, కూర్చొని కూర్చుంటే కొండలన్నీ తరిగిపోతాయట. కాబట్టి తల్లిదండ్రులు చేయాల్సిన గొప్ప బాధ్యత ఏంటంటే పిల్లలకు మంచి శిక్షణ, మంచి ఎడ్యుకేషన్, అదేవిధంగా మంచి నడవడిలో ఒక మంచి పేరు సంపాదించే విధముగా, దేవునికి ఇష్టలుగా ఉండే విధముగా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే విధము, ఈ రెండు ఇచ్చినప్పుడు ఈ రెండు గొప్ప దీవెనలు కాబట్టి ఇది ఎవరు దొంగిలించలేరు. ఆ ధనము తరిగిపోయింది, కానీ ఇది తరిగిపోదు. ఉండే కొద్దీ జ్ఞాన పరిశ్రమ చేసే కొద్దీ జ్ఞానము పదునవుతా ఉంటది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే కొద్దీ దేవుని యొక్క ఆత్మతో లీనమై ఏకాత్మ కలిగి దేవునితో ఎంతో అత్యంత సంబంధము కలిగి ఉంటాడు. ఈ ఎవరు దొంగిలించలేరు. ఈ తరిగిపోయేవి కాదు, కరిగిపోయేవి కావు. వీటి వలన ఏ ఆస్తులు లేకపోయినప్పటికీ వారి యొక్క జీవితము గొప్పగా కొనసాగుతుంది. కాబట్టి ఇక ముగింపులో తల్లిదండ్రులారా, మీ పిల్లలు ఎలా పెంచుతున్నారు? మీరు పెంచిన దాన్ని బట్టి జీతం ఇస్తానని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. బిడ్డ, ఈ పిల్లలను పెంచము, నేను నీకు జీతం ఇస్తానని దేవుని వాక్యము రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథములో. నువ్వు పెంచిన విధానాన్ని బట్టే నీకు జీతం వచ్చింది. తండ్రులారా, మీ పిల్లలు మంచిగా పెంచితే మంచి జీతం వచ్చింది. సరిగా పెంచటంలో విఫలమైతే జీతము రాదు, దుఃఖము కలిగింది, బాధ కలిగింది, కృంగిపోతారు. నేను అన్ని ఆస్తులు ఇచ్చేనే అని నలిగిపోతారు. కాబట్టి తల్లిదండ్రులకు ఈ పిల్లలు ఎప్పుడైతే ఎదుగుతారో ఒక స్టేటస్లోకి వస్తారు. ఏ స్టేటస్లోకి వచ్చారో ఆ స్టేటస్ని చూసినప్పుడు, అయా నువ్వు నీ బిడ్డలను బాగా పెంచావు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, గొప్ప నాయకుడిగా చేశావు, మంచి నడవడిలో సమాజానికి ఉపయోగపడే గొప్ప వ్యక్తిగా తయారు చేశావు అని అప్పుడు ఆ తల్లిదండ్రులకు ర్యాంకింగ్ ఇస్తారో, గ్రేడింగ్ ఇస్తారో, ప్రోగ్రెస్ కార్డు ఇస్తారో అప్పుడు ఇవ్వగలుగుతాం. సరిగా పెంచలేదనుకోండి, అప్పుడు జనం ఏమంటారు? ఏం పెంచావా నీ బిడ్డల్ని, ఏం పెంచారు, ఇదా మీ పెంపకము అని జనులు ఆ ర్యాంకింగ్ ఇస్తారు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, తెలియజేసే విషయం ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలు పెంచటంలో చాలా జాగ్రత్త వహించి తల్లిదండ్రులే వారికి మార్గదర్శిగా, ఆదర్శముగా, మంచి నడవడిలో ప్రోత్సాహకరముగా, ఒక ఎగ్జాంపుల్గా ఉన్నప్పుడు పిల్లలు చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు అనుసరిస్తారు.
తర్వాత పిల్లలు పెంచటంలో ఎలాంటి పక్షపాతం ఉండకూడదు. పిల్లలు పెంచటంలో మరి మనం చూసిన ఒక మాదిరిగా ఉండాలని, పిల్లల హృదయాలు నలగకుండా, ఎందుకంటే అవి పవిత్రమైన హృదయాలు, మంచి చెడలు తెలియవు. యేసు ప్రభు వారైతే చిన్నపిల్లల గురించి గొప్ప మాట చెప్పాడు, ఇలాంటి వారిదే దేవుని రాజ్యం అన్నాడు. ఈ చిన్నపిల్లల హృదయాలు దేవుని స్వభావం గనుక ఆ స్వభావాన్ని జాగ్రత్తగా పెంచుకుంటూ రావాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉందని తెలియజేస్తూ ఇదెంతో ఉపయోగపడుతుందని నమ్మచ్చు. ఈ వాక్యానుసారంగా దేవుని మాట ఇది, నా మాట కాదు, వాక్యం చదివి తెలియజేస్తున్న మాట. ఈ మాట మనకెంతో మేలుకరంగాను దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధైన తండ్రి, స్తుతి స్తోత్రములు. తల్లిదండ్రులు పిల్లలు పెంచుట విషయంలో కొద్ది మాటలే మేము తెలుసుకున్నాం. కాబట్టి మీరిచ్చిన ఈ బహుమానాన్ని మీరు ఆశీర్వదించి బ్లెస్ చేసి ఇచ్చిన బిడ్డలను తల్లిదండ్రులు పెంచుటలో ఈ వాక్యం ద్వారా జాగ్రత్త వహించి మంచిగా పెంచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు.